నమస్కారం. ముందుగా జేకేసీ ప్రేక్షకులకు, కేబుల్ ఆపరేటర్లకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. వారం రోజుల వార్తా విహంగం, జిల్లా సమాచార తరంగం JKC WEEKEND NEWS స్వాగతం. నేను పద్మావతి. ఈరోజు వార్తలను వివరాలు ఇలా ఉన్నాయి. ప్రజలంతా ఆనందంగా ఉండేలా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. ఉగాది వేడుకలు తన స్వగ్రామం నిమ్మాడలో అభిమానులు, ప్రజలు, కుటుంబీకులు మధ్య మంత్రి ఘనంగా జరుపుకున్నారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆయన స్వగ్రామమైన నిమ్మాడలో గ్రామ ప్రజలు, అభిమానులు, బంధువులు, కుటుంబ సభ్యుల సమక్షంలో ఉగాది వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఉగాది పర్వదినాన్ని అందరూ సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ క్రమంలో గ్రామస్తులతో మాటామంతి జరిపారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలుకరిస్తూ వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఉగాది పర్వదినాన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. అలాగే విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలను అందరికీ తెలియజేశారు. ఇప్పుడు వచ్చిన వినతుల పట్ల పరిష్కారానికి కృషి చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు. జిల్లా సమగ్ర అభివృద్ధికి పటిష్టమైన చర్యలు చేపడుతున్నామని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు. తెలుగు నూతన సంవత్సరం ఉగాది ఒక విశిష్టమైన పండుగ అని ఆయన అన్నారు. ఆదివారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళా వేదికలో పర్యాటక శాఖ ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ ఉగాది ఉత్సవాలకు జిల్లా కలెక్టర్, srikakulam శాసనసభ్యులు జాయింట్ కలెక్టర్తో కలిసి పాల్గొన్నారు. మంగళ వాయిద్యాల అనంతరం జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా జిల్లా కలెక్టర్, srikakulam శాసనసభ్యులు జిల్లా ప్రజలకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ షడ్రుచులు కలిగిన ఉగాది పచ్చడి చాలా బాగుంటుందన్నారు. జిల్లాలో P4 survey చేయటం ప్రారంభమవుతోందని పేర్కొన్నారు. సర్వే వల్ల బడుగు బలహీన వర్గాల వారికి మంచి జరుగుతుందని కలెక్టర్ చెప్పారు. P4 కార్యక్రమం ఉగాది పర్వదినాన అమరావతిలో ప్రవేశపెట్టడం చాలా శుభ పరిణామమన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ ఫలాలు ప్రజలకు సంతృప్తి స్థాయిలో అందటంతో తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వావసునామ ఉగాదికి స్వాగతం పలుకుతున్నాయన్నారు. ఆత్మీయ అనుబంధాన్ని గుర్తు చేసే పర్వదినం ఉగాది పండుగ అని, షడ్రుచులు మేళవించిన ఉగాది పచ్చడి వలె ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేయటంలో పూర్తి బాధ్యత తీసుకుంటామని హామీ ఇచ్చారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ప్రకృతి అన్ని విధాలా కరుణించి జిల్లాలో సమృద్ధిగా వర్షాలు కురిసి సిరుల పంట పండాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో తులతూగాలని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. వేద పండితులు అతిథులకు వేదాశీర్వచనం పలికారు. వేద పండితులను అతిథులు సత్కరించారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది సందర్భంగా దైవజ్ఞ ధర్మపురి గౌరీ శంకర శాస్త్రి పంచాంగ శ్రవణంతో కార్యక్రమం నిర్వహించారు. ఈ సంవత్సరంలో అంతా మంచే జరుగుతుందన్నారు. గత 20 సంవత్సరాల నుంచి ఆదాయం కన్నా వ్యయమే అధికంగా ఉండేదని, ఈ సంవత్సరం ఆదాయం కన్నా వ్యయం తక్కువగా ఉందన్నారు. రైతులకు ఆనందకరమైన సంవత్సరమన్నారు. ఈ సంవత్సరం 2 చంద్రగ్రహణాలు ఉన్నాయన్నారు. ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం తదితర వివరాలను రాశుల వారీగా వివరించారు. తదుపరి పంచాంగ పఠనాన్ని చేసి ధర్మపురి గౌరీ శంకర శాస్త్రికి దేవాదాయ శాఖ ఎంపిక చేసిన అర్చకులకు జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు దుశ్శాలువ, పుష్పమాలలతో సత్కరించారు. శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ కార్యక్రమంలో పాల్గొన్న వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఉగాది పచ్చడి ఎలా ఉందో మన జీవితంలో కూడా ఒడిదుడుకులు వస్తాయని, అంతిమంగా విజయం అందరికీ వరించాలన్నారు. ప్రభుత్వ సుపరిపాలన, సంక్షేమ ఫలాలు ప్రజల జీవితానికి సంతోషాల తోరణాలని పేర్కొన్నారు. జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ మాట్లాడుతూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ రోజు అందరూ సంతోషంగా ఎలా ఉన్నారో జీవితాంతం అంతే సంతోషం అందరికీ లభించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో కవులు కెవి రాజారావు, బొంతు సూర్యనారాయణ, పొట్నూరు సుబ్రహ్మణ్యం, ఈ వేమన, ఉప కలెక్టర్ సవరమ్మ, మండా శ్రీనివాసరావు, ఆరవెల్లి అనంతరామం, దామోదరాచారి, రమణమూర్తి, రావల్లి నాగేశ్వరరావు, భోగిల ఉమామహేశ్వరరావు, పూడి జనార్దన్ రావు కవి సమ్మేళనంలో పాల్గొని తమ కవితలు వినిపించారు. ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించిన గాయత్రి విద్యా సంస్థల ప్రిన్సిపల్ డాక్టర్ పులఖండం శ్రీనివాసరావు కార్యక్రమ నిర్వాహకులకు ముఖ్య అతిథులు దుస్సాలువ పుష్పగుచ్చాలతో సత్కారం అందించారు. ఈ వేడుకలకు జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వరరావు, కేఆర్సీ ఉప కలెక్టర్ లక్ష్మణరావు, సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు విశ్వమోహన్ రెడ్డి, జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ పథక సంచాలకులు కిరణ్, ఐసిపిఎస్ పథక సంచాలకులు శాంతిశ్రీ, జిల్లా పంచాయతీ అధికారిని భారతీ సౌజన్య, జిల్లా విద్యాశాఖ అధికారి తిరుమల చైతన్య, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఆధ్యాత్మిక క్షేత్రంగా సంతబొమ్మాళిని తీర్చిదిద్దుతామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. నూతనంగా నిర్మించనున్న శ్రీ సూర్య నారాయణ స్వామి దేవాలయం పనులకు సోమవారం ఆయన చేతుల మీదుగా భూమి పూజ చేశారు.
సంతబొమ్మాళి మండలంలో సూర్యనారాయణ స్వామి ఆలయ శంకుస్థాపన మహోత్సవ మహోన్నత కార్యక్రమంలో తాను పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. ఆధ్యాత్మిక కేంద్రంగా సంతబొమ్మాళిని తీర్చిదిద్దే బాధ్యత తాను తీసుకుంటున్నానని తెలిపారు. ప్రతి మనిషిలో ఆధ్యాత్మికతతో కూడిన మానవత్వం పెంపొందించడం ద్వారా సమాజం ప్రశాంతంగా ఉంటుందన్నారు. ధర్మం, న్యాయం, మానవత్వం ఎప్పుడైనా చిరస్థాయిగా నిలుస్తాయన్నారు. దేవాలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలుగా వర్ధిల్లేలా తమ ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
త్యాగం ప్రేమకు రంజాన్ ప్రతిరూపంగా నిలుస్తుందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. జిల్లా కేంద్రంతో పాటు పలు మసీదుల్లో నిర్వహించిన రంజాన్ వేడుకల్లో ఆయన పాల్గొని ప్రార్థనలు చేసి ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపారు.
srikakulam పట్టణంలోని చారిత్రక జామియా మసీద్, అలాగే సింగుపురంలోని ప్రముఖ మసీదుల్లో ముస్లిం సోదరులు రంజాన్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో రంజాన్ ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమానికి srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ నెల రోజుల పాటు ఎంతో కఠోర దీక్షతో ఉపవాసాలు చేసి రంజాన్ వేడుకలు జరుపుకోవటం ఎంతో విశేషమన్నారు. ఇటువంటి కార్యక్రమంలో తాను పాల్గొనడం ఆనందంగా ఉందని శంకర్ తెలిపారు. శాంతి, సౌభ్రాతృత్వం, ఐకమత్యం, ఒకరికొకరు అనురాగాలు పంచుకోవటం ముస్లిం సోదరులు వారి స్నేహభావం ఎంతో గొప్పదన్నారు. ముస్లిం సోదరులంటే ఎంతో గౌరవం తనకి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రానున్న 5 ఏళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల మంది యువతకు నైపుణ్యంతో కూడిన శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. కోటబొమ్మాళిలో మంగళవారం జరిగిన జాబ్ మేళాను ఆయన ప్రారంభించారు.
రాష్ట్రంలో గత పాలకుల అనాలోచిత నిర్ణయాల కారణంగా ఉన్న పరిశ్రమలు తరలిపోవడమే కాకుండా కొత్త పరిశ్రమలు నెలకొల్పేందుకు ముందుకు వచ్చే పరిస్థితి గత 5 ఏళ్లలో జరిగిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ వారి ఆధ్వర్యంలో ఉపాధి కల్పనలో భాగంగా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణం వద్ద నిర్వహించిన మెగా జాబ్ మేళాను జ్యోతి ప్రజ్వలన చేసి మంత్రివర్యులు ప్రారంభించారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి ఫలితంగా 9 నెలల్లో రాష్ట్రానికి 7 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయన్నారు. రానున్న 5 ఏళ్లలో యువతలకు 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృఢ సంకల్పంతో ఉన్నారని, అందుకు తగ్గట్టుగానే పరిశ్రమలు నెలకొల్పేందుకు చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. సాంకేతికంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా యువతలో నైపుణ్యాభివృద్ధి ద్వారానే ఉపాధి అవకాశాలు సాధ్యమని గుర్తించామని, గ్రామీణ ప్రాంతాల్లో యువతకు స్వయం ఉపాధి ఆధారిత నైపుణ్య కార్యక్రమాలు అభివృద్ధి చేసి తద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు చర్యలు చేపడతామని పేర్కొన్నారు. జాబ్ మేళాకు సుమారు 36 సంస్థలు రావడం సంతోషంగా ఉందన్నారు. వచ్చిన అవకాశాలను యువత అందిపుచ్చుకుని ఆయా రంగాల్లో రాణించాలని సూచించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, కింజరాపు హరిప్రసాద్, కోటబొమ్మాలి తహసీల్దార్, టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు. రాష్ట్రంలో గత పాలకుల అనాలోచిత నిర్ణయాల కారణంగా ఉన్న పరిశ్రమలు తరలిపోవడమే కాకుండా కొత్త పరిశ్రమలు నెలకొల్పేందుకు ముందుకు వచ్చే పరిస్థితి గత 5 ఏళ్లలో జరిగిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ వారి ఆధ్వర్యంలో ఉపాధి కల్పనలో భాగంగా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణం వద్ద నిర్వహించిన మెగా జాబ్ మేళాను జ్యోతి ప్రజ్వలన చేసి మంత్రివర్యులు ప్రారంభించారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి ఫలితంగా 9 నెలల్లో రాష్ట్రానికి 7 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయన్నారు. రానున్న 5 ఏళ్లలో యువతలకు 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృఢ సంకల్పంతో ఉన్నారని, అందుకు తగ్గట్టుగానే పరిశ్రమలు నెలకొల్పేందుకు చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. సాంకేతికంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా యువతలో నైపుణ్యాభివృద్ధి ద్వారానే ఉపాధి అవకాశాలు సాధ్యమని గుర్తించామని, గ్రామీణ ప్రాంతాల్లో యువతకు స్వయం ఉపాధి ఆధారిత నైపుణ్య కార్యక్రమాలు అభివృద్ధి చేసి తద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు చర్యలు చేపడతామని పేర్కొన్నారు. జాబ్ మేళాకు సుమారు 36 సంస్థలు రావడం సంతోషంగా ఉందన్నారు. వచ్చిన అవకాశాలను యువత అందిపుచ్చుకుని ఆయా రంగాల్లో రాణించాలని సూచించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, కింజరాపు హరిప్రసాద్, కోటబొమ్మాలి తహసీల్దార్, తెదేపా ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
చేపల వేటకు వెళ్లిన పలువురు మత్స్యకారులు సముద్రంలో రాకాసి అలలకు గల్లంతయ్యారు. మంచినీళ్లపేట గ్రామానికి చెందిన నలుగురు మత్స్యకారులు గల్లంతవగా ఇద్దరు ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకున్నారు. మరో ఇద్దరి కోసం అధికారులు గాలింపు చేపట్టారు.
వజ్రపు కొత్తూరు మండలం మంచినీళ్లపేటలో మంగళవారం ఉదయం సముద్రంలో వేటకు వెళ్లి రాకాసి అలకు ఇద్దరు వ్యక్తులు గల్లంతయ్యారు. మంచినీళ్లపేటలో మంగళవారం ఉదయం 4 గంటల సమయంలో గ్రామానికి చెందిన బొంగ కోటేశ్వరరావు, చింతల వెంకటేష్, వంక కృష్ణ, బొంగ ధనరాజు నలుగురు వేటకు వెళ్లారు. రాకాసి అలలకు బోటు బోల్తా పడింది. ఈ ఘటనలో చింతల వెంకటేష్, బొంగ కోటేశ్వరరావు ఈదుకుంటూ ప్రమాదం నుంచి తప్పించుకుని ఒడ్డుకు చేరుకున్నారు. మరో ఇద్దరు గల్లంతయ్యారు. వీరి ఆచూకీ కోసం స్థానిక మత్స్యకారులు సముద్రంలో గాలిస్తున్నారు. మత్స్యకారుల గల్లంతపై మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆరా తీశారు. ఫోన్లో మత్స్యశాఖ అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. వేటకు వెళ్లి వస్తుండగా మత్స్యకారుల బోటు తిరగబట్టడంతో ప్రమాదం జరిగిందని అధికారులు తెలిపారు. గల్లంతైన నలుగురు మత్స్యకారుల్లో ఇద్దరు క్షేమంగా ఒడ్డుకు చేరుకోవడంతో మిగిలిన ఇద్దరు మత్స్యకారులు ఒడ్డుకు చేరుకునేందుకు తక్షణ సహాయక చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశించారు.
వజ్రపు కొత్తూరు మండలం మంచినీళ్లపేట గ్రామానికి చెందిన మత్స్యకారులు వేటకు వెళ్లి గల్లంతైన క్రమంలో వారి మృతదేహాలను పోలీసులు గుర్తించారు. మత్స్యకారుల కుటుంబాలకు ప్రభుత్వం తరపున చెరొక 10 లక్షల రూపాయల నష్టపరిహారాన్ని మంత్రి అచ్చెన్నాయుడు చొరవతో ప్రకటించారు. వజ్రపు కొత్తూరు మండలం మంచినీళ్లపేటకు చెందిన ఇద్దరు మత్స్యకారులు ధనరాజు, కృష్ణ మంగళవారం సముద్ర వేటకు వెళ్లి ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన నేపథ్యంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రత్యేక చొరవతో రాష్ట్ర ప్రభుత్వం నుండి 20 లక్షల రూపాయలు నష్టపరిహారం ప్రకటించారు. ఈ పరిహారంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షలు, మత్స్యశాఖ నుండి మరో 5 లక్షలు ప్రకటించగా మొత్తంగా ఒక్కో కుటుంబానికి 10 లక్షలు అందించనున్నారు. ప్రభుత్వ నిర్ణయంతో మృతుల కుటుంబాలకు అండగా నిలిచినట్లు మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు ప్రభుత్వం అన్ని విధాలా చర్యలు తీసుకుంటోందని భరోసా ఇచ్చారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా మత్స్యకారులకు తగిన సూచనలు, సలహాలు అందించి ప్రమాద నివారణకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను మంత్రి ఆదేశించారు.
ఈ పరిణామంపై మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మృతుల కుటుంబాలకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించేందుకు సిద్ధంగా ఉందన్నారు. మత్స్యకారుల భద్రతకు అవసరమైన అవగాహన కార్యక్రమాలను నిర్వహించాలని అధికారులకు సూచించారు. ఇదే సమయంలో సముద్ర వేటకు వెళ్లే మత్స్యకారులకు అత్యవసర భద్రతా చర్యలపై స్పష్టమైన మార్గదర్శకాలు అందించాలన్నారు. వారికి అవసరమైన సహాయం ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారుల సంక్షేమానికి కట్టుబడి ఉందని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. శంకరన్న పల్లె పలకరింపు నూతన కార్యక్రమాన్ని పొన్నం పంచాయతీలో శాసనసభ్యులు గుండు శంకర్ బుధవారం నిర్వహించారు. గ్రామంలో ప్రతి ఒక్కరితో నేరుగా మాట్లాడి సమస్యల పరిష్కారానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. శంకరన్న పల్లె పలకరింపు అనే కార్యక్రమం srikakulam రూరల్ మండలం పొన్నం పంచాయతీలోని బమ్మిడివరంపేట, నవనంపాడు, పొన్నం గ్రామంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొన్నారు. శంకరన్న పల్లె పలకరింపులు కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ఆయన ప్రజలతో మమేకమై వారి కష్టాలు తెలుసుకుంటున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ పల్లె పలకరింపులు ప్రజలు అనేక సమస్యలు విన్నవించుకుంటున్నారని, వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తామని చెప్పారు. ప్రజలు స్వచ్ఛందంగా వారి వారి సమస్యలను చెప్పొచ్చని, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా తన దృష్టికి తీసుకువస్తే సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. పల్లె పలకరింపులో ప్రజలందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి MPDO Boddepalli Sailaja, urban finance corporation director Ramanaiah, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. JKC weekend న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.